అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూన్ నెల 15వ తేదీన ఆదివారం నాడు ఈ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారు ఎవరు ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే లక్షణాలను గుణగణాలను గనక మనం గమనించినట్లయితే కుటుంబ విషయాలు ఒడిదుడుకుల లోనైనటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా కనిపించినప్పటికీ వీరేంటంటే ధైర్యంతో ఎటువంటి ఒడిదుడుకులనైనా కానీ చాలా ధైర్యంగా ప్రతి ఒక్క సమస్యను కూడా ఎదుర్కొన్నానే కానీ ఎక్కడ కూడా వీరైతే సమస్య నుంచి బయటపడడం కానీ సమస్య నుంచి పారిపోవడం కానీ జరగలేదు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఈ రాశి వారికి ఏంటంటే బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏ సమస్యనైనా కానీ ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అవసరమైన వారి సమయంలో వీరికి ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు విపరీతంగా వీరి చేతిలో ధనం అనేది అధికంగా ఉంటుందండి. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతి కూడా తోడ్పడేటువంటి సందర్భాలు లేకపోలేదు. సమాజంలో ఉన్నతమైన స్థానాలను ఈ రాశి వారు చాలామంది ఉన్నారు. అలాగే గౌరవ స్థానంలో ఉన్నారు. అన్యాయాన్ని ఎక్కడ జరుగుతున్నా కూడా వీరికి అసలు నచ్చదండి. అన్యాయానికి ఎదురుగా నిలుస్తారు. అలాగే అన్యాయానికి గురైన వారు కూడా ఎలాగోలాగా వీరికి చేతనంత న్యాయం అయితే తప్పకుండా చేస్తారు. ఇతరుల పక్షపాత బుద్ధి కూడా వీరు నష్టపోతున్నటువంటి క్షణాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇతరుల చేతిలో ఓడిపోవడం మీకు అసలు ఇష్టం లేదు కాబట్టి ఏదో ఒక విధానంగా తగినటువంటి బుద్ధిని కూడా చెప్తారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం ఈ రాశి వారికి చేకూరుతుంది. శుక్ర శని మహర్దశలు బాగా యోగిస్తాయి. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒక కుటుంబ సభ్యులని అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గౌరవించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవడం కూడా మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మీకు మేలు జరుగుతాయి. మీరు ఏ పనైనా చేస్తే సాధారణంగా మనం ఏదైనా పని చేసేటప్పుడు ఇది చేయాలా వద్దా అనేటువంటి సంఘటనలు ఉంటాయి కాబట్టి అటువంటి సందర్భంలో ఏంటంటే మన కుటుంబ సభ్యులు కానీ లేదంటే మన భార్య భర్త ఎవరైనా కానీ మనకు తెలియని వారిని ఒక మాట అడిగితే తప్పులేదండి. కాబట్టి వారి ద్వారా ఏదైనా ఒక సలహా పాటించడం వల్ల వచ్చేటువంటి నష్టం ఏం లేదు కదా. నచ్చితే చేస్తాం, నచ్చకపోతే పక్కన పెట్టేస్తాం. కాబట్టి వారు ఇచ్చేటువంటి సలహా ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మనకి ఏమైనా నచ్చవచ్చు, లేకపోతే నా పనిలో ఏమన్నా వారి సలహా మంచిగా పనిచేయచ్చేమో. కాబట్టి ఒక్కొక్కసారి ఏ విధంగా అయితే మన జీవితం అనేది మలుపు తిరుగుతుందో మనకు కూడా తెలియదు. కాబట్టి మీకుగా ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు పెద్ద కలిసి రావు. కాబట్టి కుటుంబ సభ్యులు, శ్రేయభిలాషులు, స్నేహితులు, వీళ్ళ జీవిత భాగస్వామి తరపు నుండి ఏదో ఒకలాగా మంచి నిర్ణయం అయితే గౌరవించి తీసుకోండి. సమాజంలో కొంతమంది పేర్లేనటువంటి వారిని కూడా గౌరవించి విమర్శలకు గురైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ పనంటే మీరు చూసుకుంటే మంచిదండి. అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి మీకు మీరుగా లేనిపోని తిప్పలు కొని తెచ్చుకోకుండా కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. సహాయం చేయడం మంచిదే, కానీ అది ఎంతవరకు ఎవరికి అవసరం అనేది తెలిసి తెలియక మీరు అనవసరమైన సలహాలు చేసుకోవడం వ్యర్థం. కాబట్టి సమాజంలో పేర్లేనటువంటి వారిని గౌరవించడం, వారిని తగు రీతిగా సత్కరించడం అటువంటివి మీరు కొంచెం విమర్శలకి గురయ్యే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ విషయాల్లో. అలాగే సంతానం ద్వారా కూడా రేపటి రోజున కొంచెం మీరు ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. మీరు చెప్పినటువంటి మాట వల్ల వినకపోవడమో లేదా మీకు నచ్చినటువంటి పని చేయడమో, దీని ద్వారా ఏంటంటే మీకు కొంచెం మానసిక ఒత్తిడికి గురవుతారండి. అంటే మా బిడ్డలే ఇలా చేస్తున్నారు అన్నటువంటి ఒక మాట, ఒక ఇది అంటే మీ మనసులో చేరుకోవడం వల్ల ఏంటంటే మీరు చాలా మంచిగా ఆ యొక్క ఆ మాటలను కానీ తీసుకోవడానికి చాలా ఎక్కువగా టైం పడుతుందండి వారి ద్వారా. కాబట్టి మీరు కూల్ అయిపోయి మంచిగా వారితో చక్కగా కూర్చొని ఎక్కువ సీరియస్ అవ్వకుండా వారికి తగిన రీతిగా నచ్చజెప్పుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటే మనలో ఏదైనా మార్పు రావచ్చు. అలాగే సమాజంలో రేపటి రోజున మీకు ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున అధికంగా లాభాన్ని గడిచేటువంటి యోగం కనిపిస్తుందండి. వ్యాపారంలో మీరు అంచనాలు నిజమై మంచి లాభాన్ని గడిస్తారు. సక్రమంగా సాగుతున్నటువంటి వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బంది గురైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. భూముల విలువ పెరగడం వల్ల కూడా మీకు ధనవంతులయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అద్దెకిచ్చినటువంటి ఇల్లుల పట్ల కూడా కొంచెం మీరైతే నిర్లక్ష్య భావంగా ఉండకుండా అద్దెకిచ్చేటువంటి ఇంట్లో కొంచెం పట్టించుకోవడం, వారి ద్వారా డబ్బు రావాల్సిన వచ్చే ఉంటే వసూలు చేసుకోండి. సంతానం పట్ల కొంచెం జాగ్రత్తగా రేపటి రోజున ఉండాల్సినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. జీవిత ప్రారంభంలో ఏదైనా తెలిసి తెలియక చేసినటువంటి నిర్ణయాలు ఒక మంచి దారికైతే మీరు రేపటి రోజున తీసుకురాబోతున్నాయి. అలాగే అందలం ఎక్కించి బలోపేతం చేసినటువంటి కొంతమంది అసమర్థులు, చిన్నపాటి వ్యక్తులు మీకు తిరిగి ప్రత్యర్థులుగా మారబోతున్నారు. మీరు ఏదైతే చేత కానటువంటి అసమర్థులను కొంతమంది కొంచెం బాగా బలంగా చేసేసి మీకు తెలిసినటువంటి ప్రతి పనిని కూడా వారితో షేర్ చేసుకొని తిరిగి మీకే ఏ పని లేకుండా అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులకి మీకు రివర్స్ అయిపోతారనమాట. అంటే వారు మీ పనిని బాగా ఎంచుకొని ఆ పనిలో మంచి నైపుణ్యాన్ని కనబరిచి మీకే తిరిగి ప్రత్యర్థులుగా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా అండి నేటి సమాజం ఎలా ఉన్నారంటే వారికి ఏది తెలియనప్పుడు మన దగ్గర చేతులు కట్టుకొని మరి నిల్చుంటారు. మనకు అది కావాలి, ఇది కావాలి, మాకేం తెలియదు, మాకు ఇది అది అని చెప్పేసి అందులో మెక్కించి మాట్లాడుతూ ఉంటారు. తీరిక లేకుండా మనల్ని ఏదో విధంగా మాట్లాడుతుందిలే, మన పనికి అడ్డు తగులుతుంది, మనం చేస్తున్న ప్రతి పని కూడా తెలుసుకోవడానికి వారు ఏంటంటే చేతులు కట్టుకొని నిల్చొని మనతో ఎప్పుడు కూడా బాగా మాట్లాడుతున్నట్టు, మనం పొగుడుతూ ఉన్నట్లు ఇలా చేసేటప్పటికి ఏంటంటే ఎవరికైనా ఆహా మనం ఇది కాబోలు అది కాబోలు అని మనసు కనిపిస్తుంది. కాబట్టి అలాంటి మాయ మాటలకు లొంగిపోయి ఎవరిని కూడా నెక్స్ట్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారిని కొంచెం మీకు మీరుగా పోటీ తెచ్చుకొని పెట్టుకొని మరలా వారు మీ ద్వారా అంటే మీ ద్వారానే ఏదైనా ఆసరా పొంది మరలా మీకు రివర్స్ అయ్యేటువంటి క్షణంలో మీకు కూడా బాధగా ఉంటుంది. కాబట్టి అటువంటి అసమర్థన కొంచెం దూరంగా ఉంచండి. ఇక పోటీ లేనటువంటి చోట మీరు మంచితనంగా పోటీదారులను కొని తెచ్చుకునేలాగా ఉంటుంది ప్రవర్తన. కాబట్టి కొంతమంది వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. ఇతరుల వ్యక్తులను తేలిక చిత్తు చేస్తారండి. అలాంటి స్వయంకృతాపరాధాన్ని కూడా సర్దిద్దుకుంటారు. కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి పొందుతారు. రేపటి రోజున పదవుల్లో కూడా ఈరోజు కోల్పోయి ఉంటాయి కూడా మీకు ఏదైనా కానీ మీ గురించి ఇతరుల వారు చెప్పడం కానీ మీ పదవిని మీరు కొని తెచ్చుకునే విధానంగా ఉంటుందన్నమాట. అలాగే మీ హస్తవాసం మంచిదని చెప్పి గొప్ప పేరు వస్తుంది. అలాగే సోదరి సోదరి వర్గానికి చేరడం వల్ల మరో వర్గం కూడా దూరం అవుతారు. మీకు పై స్థాయి కింద స్థాయి వలన ఏకకాలంలో ఇబ్బందులు గురవుతారు. తృణాల విషయంలో అసత్య ప్రచారాలు కొంచెం ఎదురవుతాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కొంచెం రేపటి రోజున అపజయం అయితే ఎదురుతుందని చెప్పుకోవాలి. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయంలో మీకు రేపటి రోజున లోటు ఉండదు. అందరూ కూడా మన అనుకోవడం పిచ్చితనం. కాబట్టి ఆత్మీయ వర్గంలో తెలియనటువంటి వెన్నుపోటుదారులు ఉంటారనేది కూడా తెలుసుకోండి. అలాగే రేపటి రోజున ఆధ్యాత్మికంగా వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రకాలుగా మీకు మంచి అనుభవాన్ని గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం చాలా తేలిక గ్రహిస్తారు. అలాగే మీ వెనక వచ్చేవారి అంటే మీ కనుక వెనక వచ్చేవారు మీ పనిచేస్తున్నటువంటి ఉద్యోగాల దగ్గర కానీ వృత్తిపరంగా కానీ ఏదైనా మీ వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగినట్లుగా మీకు అనిపించినప్పటికీ కూడా మరలా తిరిగి దీర్ఘకాలంలోని వారన్నీ కూడా చేసేటువంటి పనిని తిరిగి మరలా మీరు అధిగమించేటువంటి స్థాయికి వెళ్ళిపోతారు. అలాగే పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా స్వశక్తితో తిరిగి మళ్ళీ మీరైతే మంచిగా ఆశలను సంపాదించుకుంటారు. శత్రువర్గం మీద కూడా విజయాన్ని సాధిస్తారు. అలాగే వారి వల్ల కొంచెం ఇబ్బంది కలిగినప్పటికీ కూడా జాగ్రత్తగా అయితే రేపటి రోజున వారితో వ్యవహరించడం మంచిదండి. అలాగే పరాయి వల్ల వాడు కొంచెం ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహించండి. అయిన వారి వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పడమర, దక్షిణ, ఉత్తర దిశలు బాగా చూస్తాయి. అలాగే ఏ దిక్కు కూడా మీకు దోషం అవుతుంది కాబట్టి కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్రం పారాయణకి మీరు చేస్తుంది. అదృష్టానికి చాలా దగ్గరగా ఉంది. జీవితం అయితే ఈ సంవత్సరం నడుస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా మీ పనులను అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో రోజాన విషయాల కోసం ప్రయత్నం చేస్తే అన్ని రాశుల వారికి అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఏది కాలంలో మీకు రేపటి రోజున దూరం చేసుకునే బంధం ఉంటుందో, అవును అమ్మ కానీ ఇలా ఎవరైనా సరే ఇలా ఎవరైనా కానీ ఒక బంధాన్ని ఏకకాలంలో తిరిగి మళ్ళీ బంధాన్ని తిరిగి మీరు నీ జీవితంలోకి స్వాగతించబోతున్నారు. అలా ఆ బంధాన్ని మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని చాలా ఉల్లాసంగా ఆనందంగా ఉండబోతుంది అనేది అక్షర సత్యం. అయితే మీరు అంటే బంధాలు బంధుత్వాలు ఎక్కువ ఏదైనా కానీ చాలా మేలు చేసేటువంటి వ్యక్తులను కానీ లేదంటే మీ నుండి దూరమయ్యే వ్యక్తులు చాలా మర్చిపోవడం చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందని చెప్పుకోవాలి. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినప్పటికీ పాత స్నేహాల బంధుత్వాలను మర్చిపోరు. కాబట్టి మీరు ఏంటంటే బంధువులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మీ బంధం ఏదో చాలా రోజుల నుంచి దూరం అయిపోయి మీరు పట్టుకొని మీరు బాగుతూ ఉండవచ్చు. అయితే రేపటి రోజున తిరిగి ఆ బంధాన్ని కలుసుకోవడం ద్వారా మీ మనసు చాలా తేలిక పడుతుంది. అలాగే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలమైన చెప్పుకోవచ్చు. ఇక ఏ విధంగా అయితే మీరు రేపటి రోజున కుబేర కంకణధార అలాగే కాల పారాయణ చేసుకోండి. ఉదయం సాయంత్రం శివనామస్మరణ చేసుకోండి. మరి వృషభ రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అయితే శివనామస్మరణ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. కనకధార సూత్రాన్ని కూడా చదువుకోండి. ఇలా కనుక మీరు చదువుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి మంచి జరగాలంటే కంపల్సరీగా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. హనుమాన్ చాలీసా కూడా చదువుకోండి. శివుడికి చెంబడి నీళ్ళతోటి అభిషేకం చేయండి. అంతా మంచి జరుగుతుంది. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి.